అమ్మకు పెట్టే బువ్వనే బోనంగా 10 మందితో కలిసి నిర్వహించుకునే వేడుకనే బోనాల పండగగా భావిస్తుంటారు. అలాంటి జాతర తెలంగాణ ప్రజలకు అత్యంత ప్రత్యేకం. దేశంలోనే తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చింది బోనాలు. తెలంగాణ సాధనలోనూ 10 మందిని ఏకతాటిపైకి తెచ్చిన వేడుకగా బోనాలకు ప్రత్యేక గుర్తింపు ఉంది. విభజన తర్వాత మరింత గుర్తింపు వచ్చి ఏకంగా రాష్ట్ర పండగగా మారింది. ఏటా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా తెలంగాణ బోనాల జాతర జరుగుతుంది. మరి ఈ పండగకు సర్కార్ ఎలాంటి ఏర్పాట్లు చేస్తుందో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ ఏర్పడి 10 ఏళ్లు పూర్తయింది. తెలంగాణ దశాబ్ది వేడుకలు ఇటీవలే వైభవంగా జరిగాయి. ఇక ఇప్పుడు బోనాల సమయం వచ్చింది. ఈ ఏడాది దశాబ్ది బోనాల ఉత్సవాల పేరుతో జాతర నిర్వహించాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు 20 కోట్ల రూపాయల నిధులను సైతం మంజూరు చేసింది. జీహెచ్ఎంసీ పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని 3000కు పైగా ఆలయాల్లో వేడుకల నిర్వహణకు ప్రభుత్వం ఈ మొత్తాన్ని ఖర్చు చేయనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ఇప్పటికే పలుమార్లు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మంత్రులు Ponnam Prabhakar, MP Anil Kumar Yadav, MLA Danam Nagender, mayor Gadwal Vijayalakshmi పలుమార్లు అధికారులతో సమీక్షలు నిర్వహించారు. వైద్యారోగ్య శాఖ, అగ్నిమాపక, దేవాదాయ, మంచినీటి సరఫరా, విపత్తుల నిర్వహణ వంటి వివిధ శాఖల సమన్వయంతో ఈసారి వేడుకలను ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు.
మేము ప్రతి ఒక్క శాఖతోటి కూడా రివ్యూ చేయడము, వాళ్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వచ్చేటువంటి భక్తులకు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా, ఎక్కడ మురికి నీరు నిలవకుండా, వాటర్ ప్రాబ్లం రాకుండా, టాయిలెట్స్ ప్రాబ్లం రాకుండా, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం రాకుండా అదనపు బస్సులు కూడా వెయ్యాలని చెప్పి కూడా ఆర్టీసీ వాళ్ళని కోరడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అన్ని చోట్ల కూడా సరి అయిన బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడ వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళే విధంగా వాళ్ళను చూసుకోమని చెప్పడము. అదేవిధంగా మెట్రో సేవలు కూడా అందించాలి, ఎక్స్ట్రా మెట్రో ట్రైన్స్ నడిపించాలని చెప్పి కూడా వారికి చెప్పాము. అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ కూడా పెద్ద ఎత్తున చేపట్టి ఈసారి భక్తులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఉచిత బస్సు సౌకర్యం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ క్రౌడ్ కంట్రోలింగ్ మేనేజ్మెంట్ కూడా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది.
బోనాల జాతరకు దశాబ్దాల చరిత్ర ఉన్నప్పటికీ మరింత ప్రాశస్త్యం లభించింది మాత్రం తెలంగాణ ఏర్పాటు తర్వాతే. ఉద్యమంలో బతుకమ్మ, బోనాల పండుగలు ప్రజలను ఏకం చేసేందుకు ఎంతగానో తోడ్పడ్డాయి. ఈ నేపథ్యంలో 2014 జూన్ 26న నాటి కేసీఆర్ సర్కార్ బోనాల జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. నాటి నుంచి జాతర కోసం ఏటా ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తూ అత్యంత ప్రాముఖ్యతను కల్పించింది. ఈ సమయంలోనే భక్తులు సమర్పించిన కానుకలతో అమ్మవార్ల కోసం బంగారు బోనాన్ని సైతం తయారు చేయించారు. ఏటా ప్రభుత్వం తరఫున నగరంలోని గోల్కొండ, బల్కంపేట ఎల్లమ్మ, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా సింహవాహిని, అక్కన్న మాదన్న సహా అన్ని ప్రధాన ఆలయాల్లో పట్టు వస్త్రాలను సమర్పించి భారీ బందోబస్తు నడుమ వైభవంగా వేడుకలను నిర్వహిస్తున్నారు. ఇదే సంప్రదాయాన్ని ఈసారి సైతం కొనసాగించాలని భావించిన సర్కార్ మరింత భారీగా ఏర్పాట్లు చేస్తోంది. బోనాల నిర్వహణ నిమిత్తం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చైర్మన్గా రాష్ట్రస్థాయి ఉత్సవ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి సభ్యులుగా మొత్తం 7గురితో కూడిన కమిటీ బోనాల ఉత్సవ నిర్వహణ బాధ్యతలను చేపట్టింది. బోనాలకు వచ్చే భక్తుల కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. గోల్కొండ కోట సహా బోనాలు జరిగే అన్ని చోట్ల ప్రత్యేకంగా హెల్త్ క్యాంపులను నిర్వహిస్తోంది. అన్ని చోట్ల అంబులెన్స్లను సైతం అందుబాటులో ఉంచుతోంది. ఇక జాతరలో పాల్గొనే వారికి మంచినీటి కొరత లేకుండా హెచ్ఎండిఏతో కలిసి తాగునీటి సదుపాయం కల్పిస్తోంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధుల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని భావించిన సర్కార్ క్యూలైన్లలో ఉండే చిన్నారులకు ఆహారం కోసం బాలామృతం అందించాలని అధికారులను ఆదేశించింది. ఇక చంటి పిల్లలతో వచ్చే తల్లుల కోసం ఫీడింగ్ రూమ్లు సిద్ధం చేయాలని స్పష్టం చేసింది. మరోవైపు బోనాలతో వచ్చేవారు నేరుగా ఆలయాల్లోకి చేరుకునేలా ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేస్తోంది. ఆలయ పరిసరాల్లో పెద్ద సంఖ్యలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని గమనించాలని పోలీస్ శాఖను ఆదేశించిన సర్కార్ మహిళలు భారీగా వచ్చే పండుగ కావడంతో షీ టీంలను ఆలయ పరిసరాల్లో అందుబాటులో ఉంచాలని తెలిపింది. మహాలక్ష్మి పథకం ఉన్న నేపథ్యంలో మహిళలు ఈసారి బోనాలకు భారీగా వస్తారని అంచనా వేసిన సర్కార్ అవసరమైన చోట అదనపు బస్సులు నడపాలని రవాణా శాఖను ఆదేశించింది.
ఈసారి లాస్ట్ టైం 18 లక్షల మంది రావడం జరిగింది. ఈసారి 25-30 లక్షల మంది రావడం జరుగుతుంది. ఎందుకంటే బస్సులు మన మహిళలు ఫ్రీ ఉన్నది కాబట్టి ఈసారి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేయడం జరుగుతుంది. వాళ్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము చర్యలు తీసుకుంటాం మా గుడి కమిటీ తరఫున.
లక్షలాది మంది భక్తులు వచ్చినా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడము, అదేవిధంగా మహిళా భక్తులకు బోనాలు తీసుకొచ్చే మహిళా భక్తుల కోసం ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడము, వీఐపీల కోసం క్యూ లైన్లు ఏర్పాటు చేయడము, ఇలా అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ఇక జిహెచ్ఎంసీ, వాటర్ వర్క్స్, అదేవిధంగా R&B, సాంస్కృతిక శాఖ, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మంచిగా ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా వారు చేయడానికి వాళ్ళందరూ కృషి చేస్తున్నారు. దేవాలయ కమిటీ కూడా, మా దేవాలయ కమిటీ చైర్మన్ ఇక్కడ రాజేందర్ యాదవ్ గారు, వారి నేతృత్వంలో కూడా దేవాలయ కమిటీ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నది. చిన్న ఇబ్బంది వచ్చినా ఎంబడే స్పందించే విధంగా ఇక్కడ వాలంటీర్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
తెలంగాణ ఖ్యాతి ఇనుమడింపజేసేలా ఢిల్లీ కేంద్రంగా తెలంగాణ భవన్లోనూ ఈసారి బోనాల వేడుకలను సర్కార్ వైభవంగా నిర్వహించనుంది. ఇందుకవసరమయ్యే ఏర్పాట్లను బోనాల నిర్వహణ కమిటీ ప్రత్యేకంగా పరిశీలిస్తోంది. ఇలా అంగరంగ వైభవంగా బోనాల జాతరను నిర్వహించాలని సర్కార్ భావిస్తోంది. ఇక బోనాల జాతరలో పాల్గొనడానికి మీరు సిద్ధమవ్వండి.